आंदोलन को लेकर मुसलमान हाँ आठ रस्ते इंट्रोच्च आते हैं यार लेकिन కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సోనియా గాంధీ గారికి అట్లాగే రాహుల్ గాంధీ గారికి మన స్టేట్ కమిటీ అధ్యక్షులు వైఎస్ శర్మలారెడ్డి గారికి మా న్యూ న్యూజీ నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము అదే రకంగా మరి పాలడి వెంకట్రావు పూర్వంకుండు కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు ఆయన అనుమానం మేము అందరం కూడా ఉండి ఆ రోజు నుండి కూడా ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ మేము సేవ చేశాం మరి అదే విధంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ బీడి రవికుమారి అయిన ఇన్ఛార్జీ అట్టగే నాలుగు మండలాల్లో టౌన్ పేషెంట్ వీళ్ళు కూడా ఆ రోజు నుండి ఎంగ్రారు ఉన్నామంట వాళ్ళే ఇవాళ ఉన్నారు వాళ్ళందరూ కూడా నా పేరు పరిశీలించి పైకి పంపి పైకి పంపడం జరిగింది అధిష్టానానికి మరి ఇవాళ నా పేరు రోజువీడికి కృష్ణ అని నేను సీటు ఇవ్వటం జరిగింది సీట్ ఇచ్చినందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అదే రకంగా రూజువీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే నేను నా పరిస్థితి నా ఎవరం కింద నుండి కూడా నేను మధ్యతరాల కుటుంబం నుండి కష్టపడి పైకి నేను ఏంటి అనేది కూడా ఈ రూజీ నియోజకవర్గంలో చాలా మందికి తెలుసు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏదైతే వెనకట రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి పనిచేశారో అదే వైభాగం ఈ రోజున శర్మలారెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు కాంగ్రెస్ పార్టీలోనే మీరు ఓటు వేయండి ఖచ్చితంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవాళ ఖచ్చితంగా జరుగుతాయి కానీ ఈ రోజు అనేది మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇయ్యం అనేది చాలా ముఖ్యమైన విషయం కానీ ఈ రోజున మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ప్రజలు ఎన్నుకునే పరిపాలన అనేది ఆ రోజుల్లో రాజ్యాంగం ప్రకారం వచ్చింది ఇవాళ ప్రజల చేతుల్లో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని కోరుకోవాలి అదే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి ఒకళ్ళు ఇవాళ యువతనే చాలా ఇబ్బంది పెట్టే వ్యవహారాలు చేరుకున్నాయి ఒక ఆయన యువాళం అంటున్నాడు ఒక ఆయన సిద్ధం అంటున్నాడు ఈ సిద్ధం ఈ యుగాళ్ళలో క్రోళ్ళు రెచ్చిపోయి ఇవాళ ఉద్యోగాల లాగా నానా ఇబ్బందులు పడుతున్నారు అదే రకంగా ఇవాళ శర్మలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవాళ తొమ్మిది గ్యారెంటీలు ఇచ్చారు ఫస్ట్ యువతికి రెండు వందల రెండు రెండు లక్షల సెలరో ఉద్యోగాలు ఫస్ట్ సంతకం చేస్తా అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్గా సంతకం చేస్తానన్నారు అదే రకంగా మరి ప్రతి పేద ఇంటి కుటుంబానికి అర్హులైన అందరూ కూడా ప్రతి పేద కుటుంబంలో ఉన్న మహిళలందరూ కూడా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి గృహం కింద అనేది అదొకటి గ్యారెంటీ ఇచ్చారు మరి రైతు రుణమాఫీ అనేది రెండు లక్షల రూపాయలు ఇస్తానన్నారు అదే రకంగా మళ్ళీ రైతు పెట్టుబడి కింద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఇవాళ మనం రైతులు రోజున ముందుకట్టే ఒకటి పద్దెనిమిది వందలు రెండు వేలు కొంటున్నాం కానీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనే దాన్ని కూడా మనం ప్రజలు అనేది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇది మన అవసరం ఇది మన మన పరిస్థితి మన బిడ్డల అవసరం ఇదంతా ఇవన్నీ కూడా నేను స్థానిక కింద నుండి పైకొచ్చి మీలో యూజు నియోజకవర్గం ప్రజల్లో నేను మమ్మీ అమ్మాయి తిరిగి నేను సంపాదించుకున్న కింద కింద నుండి వచ్చినోడిని ఇవన్నీ బాగా సోదాలు నాకు తెలుసు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ నమ్మి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీ నమ్మి మీరు ఓటేస్తే మీకు అన్ని వేళ కూడా మీకు ఏ టైంలో కావాలన్నా నేను మీ మీ ఫంక్షన్ నుండి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీ దగ్గరకు వచ్చి నేను చేయగలుగుతానని నాకు ఆ మనోధైర్యం ఉండబట్టి నేను ఇవాళ అధిష్టానం నమ్మి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అదే రకంగా మీ ప్రజలకు కూడా మన నుంచి నియోజకవర్గం వాటర్ సందర్ కూడా నేను అదే హామీతో నేను పనిచేస్తానని నేను స్థానికుడిని నేను ఎక్కడి నుండి వెళ్ళేవాడిని వచ్చేవాడిని కాదు లేకపోతే నాకు ఏం పది గేట్లు గేట్ల నుండి లోన్కి వెళ్తానికి కూడా నేను ఎప్పుడైనా సరే పబ్లిక్లోనే తింటాను పబ్లిక్లోనే పబ్లిక్ పనిచేయటమైన నేను కింద నుండి పైకి వచ్చినోడి కాబట్టి ఆ బాధ సాధన తెలుసు కాబట్టి ఈ విషయం మన న్యూజీ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విషయంలో జరిగిందో మళ్ళీ ఇవాళ శర్మిల గారి ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని దృష్టిలో పెట్టుకుని మనం కాంగ్రెస్ పార్టీని బ్లాగడ ఏదైతే ఉందో అదే బలోపేతంగా మనం ఓటేసి కాంగ్రెస్ పార్టీ ఉండి మనకి ఈ రోజున మళ్ళీ మనం అనుకున్న అన్ని కూడా మనకు దొరుకుతాయి అని న్యూజీడు నియోజకవర్గ వార్స్ అందరు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం